తెలిసిందే మీకు, ప్రతి సినిమా రిలీజ్ ముందు ఒక రకమైన స్ట్రగుల్, గొడవ అన్నీ అనుభవించి ఇక్కడికి వచ్చారు.
సార్.
అలాంటిది జనరల్గా చాలు అనుకోవాలి కదా, ఇంకొక సినిమాకి చేయడానికి ఇప్పుడే టూ ఎర్లీయా కాదు ఇది? ఓన్గా వేరే వాళ్ళతో పెట్టి, కొత్త వాళ్ళతో పెట్టి.
చెప్తున్నా కదా సార్, నాకు తెలుసు ప్రశాంతంగా ఉంటుంది, ఉత్తే యాక్టింగ్ చేసుకొని ఇంటికి పోయి పండుకొని లేచి మళ్ళీ షూటింగ్కి పోవచ్చు పొద్దున్న లేచి. కానీ ఇదేందో నాకు తెలియదు, చాలా ఇష్టం ఇది, ఇట్లాంటి పనులు చేసుడు నాకు. నేను స్కూల్ ఉన్నప్పుడు కూడా నేను సోనీ చిన్న చిన్న డివిడీలు ఉంటుండే కదా, సోనీ కెమెరాలో చిన్న హ్యాండ్ క్యామ్ వస్తుండే డివిడీలు. నేను అది మా ఫ్రెండ్ వాళ్ళ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ కొనుక్కుంటే కూడా నేను 6th క్లాస్లో కూడా షార్ట్ ఫిల్మ్లు తీసిన. అప్పట్లో ట్రాక్ అండ్ ట్రాలీ షార్ట్లో లేకపోతే మనం చిన్నగా ఉన్నప్పుడు సైకిల్ ఉంటుంది కదా, సైకిల్ వెనక సీట్కి హ్యాండ్ క్యామ్ పెట్టి నేను ఇట్లా ట్రాక్ షాట్ హ్యాండిల్ కట్టేసి ఛార్జింగ్ షాట్లు తీస్తుండే. సో అదంతా ఎందుకో తెలియదు కానీ, అంటే అవన్నీ బాగా రాకపోతుండే, డిలీట్ చేసేస్తుండే దాని తర్వాత. కానీ ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ నాకు ఎందుకో ఇప్పుడు దీన్ని మంచిగా లాంచ్ చేయొచ్చు అనిపించింది. అండ్ చాలా ఎగ్జైటింగ్ ఉంది కొంచెం.
Okay.
Vishwa గారు
గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి డిసెంబర్లో రిలీజ్ చేయకపోతే ప్రమోట్ చేయనన్నారు, ఇప్పుడు ఏంటి మరి?
అంటే ఏ ఇయరో చెప్పలే కదా సార్ నేను.
ఇప్పుడు అంటే నెక్స్ట్, ఇప్పుడు అంటే ఫిబ్రవరిలో రాదా?
ఆ 2024 25 చెప్పలే కదా సార్ నేను.
ఇప్పుడు నెక్స్ట్ డిసెంబర్కి వెళ్తారా అయితే? నెక్స్ట్ డిసెంబర్కి వెళ్తారా?
డిసెంబర్ కంటే ముందు వస్తుందని చెప్తున్నా,
ఓకే, డిసెంబర్ వరకు.
డిసెంబర్ కంటే ముందు వచ్చేస్తుంది.
అంటే మరి ఏంటది ఎర్లీ మార్నింగ్ ట్వీట్లు ఏంటి?
పొద్దు పొద్దున్న లేస్తుంటా సార్ నాకు అట్లా
పొద్దు పొద్దున్నే లేస్తారా, పొద్దున్నే పొద్దున్నే పడుకుంటారు?
పొద్దు పొద్దున్న లేస్తున్నా ఈ మధ్య.
అంటే అప్పుడు దాకా పడుకోరా?
అప్పుడే లేచా సార్, అప్పుడే నాకు
బ్రహ్మ ముహూర్తంలో వచ్చే థాట్స్ అయ్యింది.
Exactly.
Okay, all the best అండి.
Thank you, thank you sir.
Already cult బొమ్మ అని ఒక టైటిల్ పెట్టారు కదా, మళ్ళీ మీరు కూడా కల్ట్ అని పెడుతున్నారండి.
కల్ట్ బొమ్మనా?
SKN అంటే బేబీ సినిమా చేసినటువంటి డైరెక్టర్
ఏమో మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్. ఎవరి దగ్గర కల్ట్ లేదు, కల్ట్ బొమ్మ లేదు, హ్యాష్ ట్యాగ్ కల్ట్ లేదు, అసలు కల్ట్కి సంబంధించిన ఏ టైటిల్ లేదు.
ఆల్రెడీ ఆయన అనౌన్స్ కూడా చేసుకున్నాడు కల్ట్ బొమ్మ.
అంటే రిజిస్ట్రేషన్ నేను చేసుకున్నా కదా సార్,
<laughs>
రిజిస్ట్రేషన్ అయితే నేనే చేసుకున్నా
విశ్వక్ here.
Sir.
విశ్వ గారు, విశ్వ గారు ఇక్కడ.
ఇప్పుడు పెద్ద హీరోలు అంటేనే సినిమాలు నడవడం లేదు. 25 మంది కొత్త వాళ్ళతోని చేయడం అనేది రిస్క్ కదా.
మరి నా ముక్కు ముఖం ఎవరికి తెలియదు, ఇప్పుడు కూర్చొని మాట్లాడుతున్నా కదా సార్.